U turn, U turn, U turn, U turn.
ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఈ కార్యక్రమం చేపట్టింది, దానికి ఎక్కడ సింపతి వస్తుందో అనే ఉద్దేశంతోనే దాన్ని తొక్కిపట్టి ఆ బీసీ రిజర్వేషన్ బిల్లుని పాస్ కాకుండా చేపించటం నిజంగా దురదృష్టకరం. మనమంతా ఏకమై బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించే వరకు ఈ ఆందోళన పర్వాన్ని కొనసాగిద్దామని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి మీరందరూ కూడా ఉదయం ఎనిమిది గంటల నుంచి ఇప్పటి వరకు కూడా ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నందుకు బీసీ సోదరులందరికీ, అలాగే సంఘీభావం తెలియటానికి వచ్చిన ఇతర కుల నాయకులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, దీని అనంతరం వెంబడే మనం ఒక పది నిమిషాలు రాస్తారోకో కార్యక్రమం ఏర్పాటు చేసుకొని తరువాత పట్టణంలో ర్యాలీగా పోదామని తెలియజేస్తూ సెలవు తీసుకున్నా. జై హింద్. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీసీ జేఏసీ ఆధ్వర్యంలో చేపట్టిన తెలంగాణ బంద్ కార్యక్రమానికి రాష్ట్ర వ్యాప్తంగా Congress, B R S, C P I, C P M, B J P, ఇతర సంఘాల, ఇతర పార్టీల అందరూ కూడా మద్దతు తెలియజేసినందుకు బీసీ సంఘాల తరఫున వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మీ అందరికీ తెలుసు, గత ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో భాగంగా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించి ఆ తర్వాత స్థానిక సంస్థల ఎన్నికలకు పోతామనే కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పొందుపరిచిన విధంగా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తూ అసెం అసెంబ్లీలో తీర్మానం చేసి దాన్ని.